తీసుకుని ఈ కేడర్కి అప్పు చెప్తారు.
హ్మ్.
ఇప్పుడు ఇసుక, అరే ఈ మీ గ్రూపు ఆ ఏరియాలో ఇసుక మీరు చూసుకోండి, ఈ గ్రూపు ఈ ఏరియాలో ఇసుక చూసుకోండి, చూసుకుని నాకు మీరు ఎంత తీసుకుని నాకు ఎంత పట్టుకొచ్చేయండి, మీరు ఇరవై రూపాయలు తీసుకోండి, నాకు ఎనభై రూపాయలు పట్టుకొచ్చి ఇచ్చేయండి.
హ్మ్. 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 హ్మ్.
వీడికి ఇక్కడ ఉపాధి దొరుకుతోంది, ఇరవై రూపాయలు మిగులుతుంది, ఇక్కడ ఎనభై రూపాయలు.
అవును. ఇంతకుముందు ఎమ్మెల్యేల చేతుల మీదుగా చాలా కాంట్రాక్ట్‌లు గూడా ఎళ్ళాయి అనేవారు. ఆహ్, వాళ్ళ బెనామీలకు కానివ్వండి.
అదే అంటున్నా మీకు రోడ్లు కాంట్రాక్ట్లు ఇవన్నీ కూడా
ఆ! ఆ! ఇప్పుడు అది కూడా దొరకట్లేదు అనే ఒక బాధ కూడా వాళ్ళకి.
అదే అంటోంది నేను అనేది.
హ్మ్. హ్మ్.
ఇదివరకు కాంట్రాక్ట్లో రెండు రకాలు ఉండేదండి.
హ్మ్.
కాంట్రాక్టర్లో వందకి ఎనభై మంది తెలుగుదేశం వాళ్ళే ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే ఏళ్ల తరబడి ఆ పార్టీ ఉండటం, మధ్యలో కాంగ్రెస్ వచ్చిన ముఖ్యమంత్రులు మారిపోతూ ఉంటారు కాబట్టి కాంగ్రెస్ వాళ్ళని నమ్ముకుని ఉండలేరు.
హ్మ్. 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 హ్మ్.
కాంగ్రెస్ గెలిచిందనుకోండి, వీళ్లతో నిజాయితీ పరులైనటువంటి అవినీతిని నడిపే కాంట్రాక్టులు వీళ్ళు.
హ్మ్. అవును.
ఎలా అంటే తెలుగు అధికారంలో ఉన్న వాళ్ళకి అరవై పైసలు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి నలభై పైసలు ఇస్తారు వీళ్ళు వాటా, ఏది లా మామూలు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్. హ్మ్. అవును. అవును.
అది తెలుసు.
హ్మ్.
వైసీపీ వాళ్ళు కూడా అంటారు కొంతమంది నవ్వుతా, తెలుగుదేశం వాళ్ళతో ఒక బెనిఫిట్ ఏంటంటే మనం ప్రతిపక్షంలో ఉన్నా సరే మన నలభై పైసలు మనకి నెలకి తెచ్చి ఇచ్చేస్తారు, అధికారంలోకి వచ్చే డబ్బులు రావట్లేదు ఇప్పుడు వీళ్ళకి.
హ్మ్. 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 అవును. అవును. మెయిన్ అది. హ్మ్.
కాంట్రాక్ట్ లేదు, ఇసుక లేదు.
హ్మ్.
ఇప్పుడు మద్యం షాపులే ఉన్నాయి అనుకోండి, ఒక షాపు, దానికి పర్మిట్ రూము, పక్కన బెల్ట్ షాపులు, ఇవన్నీ కార్యకర్తలకే అప్పచెప్పేది.
హ్మ్. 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 హ్మ్.
తద్వారా ఆడు ఉపాధి పొందుతాడు కింద.
అవును.